Welcome to all. This is Vanka Haribabu from Prathibha Logics. 2024 SSC public పరీక్షల్లో ప్రతిభ ట్యుటోరియల్స్ విజయ బేరీ. ఈ 2024 పబ్లిక్ పరీక్షల్లో మా దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి 10th class ట్యూషన్స్లో జాయిన్ అయినటువంటి 98 మంది విద్యార్థుల్లో ఇబ్రహీంపట్నం మండలం ఫస్ట్ ప్రభుత్వ పాఠశాల నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఇబ్రహీంపట్నం మండలంలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి మా విద్యార్థి బి ఉషారాణికి ఇప్పుడు మనం ఒక చిన్న అప్రిసియేషన్, అభినందన తెలియజేద్దాం. Usharani, come on to the dais. So ఈ పాప ఉషారాణి కొండపల్లి గర్ల్స్ హై స్కూల్లో చదువుతూ మన దగ్గర ప్రతిభ ట్యుటోరియల్స్లో 10th class tuitions చదువుతూ she got 577 marks, 577 మార్కులు సాధించింది. చాలా నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి మన దగ్గర ట్యూషన్స్తో 577 మార్కులు ప్రభుత్వ స్కూల్స్ నుంచి. ఇంకొక విశేషం ఏంటంటే ప్రభుత్వ స్కూల్లో చదువుకోవడంతో పాటు ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్న అన్ని ప్రభుత్వ స్కూల్స్లో the first ర్యాంకర్గా నిలబడింది. సో ఉషారాణికి ముందుగా అభినందనలు. సో ఉషారాణికి ప్రతిభ ట్యుటోరియల్స్ తరపునగా ఒక చక్కటి చిరుకానుక. Right Usharani, very good. ఇలాగే భవిష్యత్తులో కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Right Usharani, very good, keep it up. Very good Usharani, super. So ఇప్పుడు తను సాధించినటువంటి ఈ మార్కులు ఏవైతే ఉన్నాయో ఇబ్రహీంపట్నం మండలంలో ప్రభుత్వ పాఠశాలలో ఫస్ట్ ర్యాంక్ సాధించడం ఏదైతే ఉందో దానికి సంబంధించి తన అభిప్రాయాన్ని తన మాటల్లోనే ఇప్పుడు విందాం. Okay, now Usharani.
Good evening to everyone. My name is B Usharani. నేను 10th class ZP girls high స్కూల్లో చదువుతూ నా 10th క్లాస్లో ప్రతిభ ట్యూషన్లో జాయిన్ అయ్యాను. నేను ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 577 మార్క్స్ స్కోర్ చేశాను. అలాగే మండల్ ఫస్ట్, ట్యూషన్ ఫస్ట్ వచ్చాను. దీని అంతటికీ కారణం మా ప్రతిభ ట్యూషన్ వంక హరిబాబు సార్. నేను అసలు ఇన్ని మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అనుకున్న మార్క్స్ కంటే ఇంకా ఎక్కువే వచ్చాయి. యాక్చువల్గా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మేము ఇద్దరం అక్కా చెల్లెళ్ళం. నేను రెండో అమ్మాయిని. నేను ప్రైవేట్ స్కూళ్ళతో పాటు ఇన్ని మార్క్స్ సాధిస్తానని అనుకోలేదు. ఫస్ట్ నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం. ఇక్కడికి వచ్చాక ఆ భయం మొత్తం పోయింది. సార్ బాగా చెప్తారు, మ్యాథ్స్లో జీనియస్ సార్. అసలు ఇక్కడ జాయిన్ అవ్వకపోయి ఉంటే నేను ఇన్ని మార్క్స్ స్కోర్ చేసేదాన్ని కాదు. ఇక్కడ ఈపీడబ్ల్యూ వర్క్ జరుగుతుంది. మనం ఏం చదవాలి, ఏది ఇంపార్టెంట్ టాపిక్స్ అని సార్ చెప్తారు. అది కానీ చదివితే మనం మంచి స్కోర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ప్రతిభ ట్యూషన్లో జాయిన్ అయిన వాళ్ళకి PRATHIBHA LOGICS యాప్ అనేది ఇస్తారు. ఆ యాప్లో రికార్డెడ్ వీడియో లెసన్స్ ఉంటాయి. మనం ట్యూషన్లో సార్ చెప్పే కంటే ముందే లెసన్స్ చూసి నేర్చుకోవచ్చు. అలాగే అక్కడ ఏమైనా అర్థం కాని టాపిక్స్ ఉంటే తర్వాత సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం చదివేటప్పుడు నేను చదవగలను అని అనుకుంటాము, కానీ ఏం చదవాలి అనేది చాలామందికి డౌట్గా ఉండిద్ది. అలాగే నేను చేయగలనా లేదా అని చాలామందికి కాన్ఫిడెన్స్ పోతుంది. సార్ క్లాసెస్తో పాటు మనకి కెరీర్ గైడెన్స్ ఇస్తారు. మనం ఏం చదవాలి, ఏ వేలో వెళ్ళాలని సార్ గైడ్ చేస్తారు. సో చదువు మాత్రమే కాకుండా మనకి లైఫ్కి యూజ్ అయ్యే విషయాలు కూడా సార్ చెప్తారు. కార్పొరేట్ స్కూల్తో సమానంగా గవర్నమెంట్ స్కూల్లో చదివిన నేను ఇన్ని మార్క్స్ సాధించడానికి కారణం ప్రతిభ ట్యూషన్. పైగా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే జూనియర్స్కి సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. నేను తర్వాత జాయిన్ అవుతాలే, ఎగ్జామ్స్కి ఒక నెల ముందు జాయిన్ అవుతాలే అనుకుంటే కుదరదు, ఇంకా హార్డ్ వర్క్ చేయాలి. సో జూనియర్స్ అందరికీ ఒక మంచి డెసిషన్, ప్రతిభలో జాయిన్ అవుతే మీరు ఫ్యూచర్లో మంచిగా రానిగలుగుతారు. అలాగే నేను పాలిసెట్ ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను. పాలిసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. అలాగే ఏపీఆర్జేసీలో కూడా సీట్ వచ్చింది. నేను మండల్ ఫస్ట్ వచ్చాను కాబట్టి త్రిబుల్ ఐటీలో కూడా ఖచ్చితంగా సీట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. త్రిబుల్ IT కూడా అప్లై చేశాను. నాకు సొసైటీలో ఇంత మంచి పేరు రావడానికి, ఇన్ని మార్క్స్ రావడానికి ఖచ్చితంగా ప్రతిభ ట్యూషనే కారణం. మీరు కూడా మీ లైఫ్ని బాగా బెటర్గా ప్లాన్ చేసుకోవాలంటే ప్రతిభ ట్యూషన్ అనేది మీకు ఒక మంచి ప్లాట్ఫామ్. ప్రతిభ ట్యూషన్లో మ్యాథ్స్ ఒకటే కాకుండా అన్ని సబ్జెక్ట్స్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫిజిక్స్, కెమిస్ట్రీకి వేరే ఫ్యాకల్టీ వస్తారు. వాళ్ళంతా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కాబట్టి మనం ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తారు. అలాగే లాంగ్వేజెస్లో చాలామందికి తెలుగు, హిందీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. కానీ మీరు ప్రతిభలో జాయిన్ అవుతే అది కూడా, ఆ భయం కూడా పోతుంది. మీరు ఆ సబ్జెక్ట్లో కూడా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. అందరూ 10th అనేది ఒక టర్నింగ్ పాయింట్గా చెప్తారు, కాబట్టి ఇక్కడ జాయిన్ అవ్వండి. సార్ 10th క్లాస్కి కాకుండా జాబ్ ఎగ్జామ్స్ కూడా ట్రైనింగ్ ఇస్తారు. నేను ఫ్యూచర్లో కూడా మంచి జాబ్ సాధిస్తానని అనుకుంటున్నాను. దానికి సార్ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ లైఫ్ని మంచిగా ప్లాన్ చేసుకోండి, ప్రతిభలో జాయిన్ అవ్వండి. నాకు ఇంతగా హెల్ప్ చేసిన ప్రతిభ ఇన్స్టిట్యూషన్కి ఇంకా హరిబాబు సార్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you.
B Usharani తన మనోగతాన్ని మన ముందుంచింది. సో ఇట్లా మట్టిలో మాణిక్యాలన్నమాట. అంటే వాళ్ళు స్కూలింగ్ కోసం ఖర్చు పెట్టింది ఏం లేదు, ఓన్లీ నా దగ్గర ట్యూషన్ ఫీజు పే చేశారు అంతే. సో అలా ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ కూడా, అంటే ప్రతిభలో చదవడం అంటే ఇంకొక స్కూల్లో చదువుతున్నట్టే, అన్ని సబ్జెక్టులు జరుగుతాయి టోటల్గా. సో ఒక కార్పొరేట్, ఒక ప్రైవేటు, ఒక కార్పొరేట్ స్కూల్స్ కూడా ఇట్లాగా PRATHIBHA LOGICS లాగా మన యాప్ లాంటిది మెయింటైన్ చేయడం, రికార్డెడ్ వీడియో లెసన్స్ ఇవ్వడం, ఇవన్నీ చేయలేరు. అవి మనం చేయగలుగుతున్నాం. సో దానివల్ల ఏమవుతుందంటే తనకి ఏదైతే రాదో, అది ఏదైతే ఇంకా అర్థం కాలేదో, ఇంకా బాగా అర్థం చేసుకోవాలో ఆ టాపిక్ని ఇక్కడ నేను ఏదైతే నేను లెసన్ చెప్తానో దాన్ని వీడియో రూపంలో కూడా మళ్ళీ చూస్తూ నేర్చుకుంటూ పిల్లలు చాలా సక్సెస్ఫుల్, మధ్యతరగతి ఫ్యామిలీస్ నుంచి వచ్చినా కూడా ఆ పిల్లలు మంచి స్థాయిలో ఉండగలుగుతున్నారంటే ఆ PRATHIBHA LOGICS అనేటువంటి యాప్ కూడా. అట్లాగే మరో ఆణిముత్యం కె మనోజ్ కుమార్. ఇతను ఇక్కడ ఇబ్రహీంపట్నం జెడ్పీ హై స్కూల్లో పాస్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, అట్లాగే మార్కుల పరంగా కూడా తక్కువ మార్క్స్ ఉంటాయి. కానీ ఈ విద్యార్థి మన దగ్గర 9th క్లాస్లో జాయిన్ అయ్యాడు. 9th క్లాస్లో జాయిన్ అయినప్పుడు ఆ విద్యార్థిని చక్కగా నేను అబ్జర్వ్ చేసినప్పుడు మంచి స్కిల్స్ ఉన్నాయి. ఆ స్కిల్స్ని కనుక తను ఉపయోగించుకుంటే గ్యారంటీగా మంచి మార్కులు సాధించగలుగుతాడని మంచిగా సపోర్ట్ చేసి తనకి అన్నీ నేర్పించాం. సమ్మర్ క్యాంపులో వచ్చాడు, అన్నీ నేర్పించాం. తను ఇబ్రహీంపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతూ school first K Manoj Kumar school first సాధించాడు కె మనోజ్ కుమార్. సో అతన్ని కూడా మనం ఇప్పుడు కంగ్రాచులేట్ చేస్తూ ఓ చిన్న అప్రిసియేషన్. Thank you. Very good నాన్న, భవిష్యత్తులో కూడా మంచి ర్యాంకులు సాధించి సూపర్గా ఉండాలి. కె మనోజ్ కుమార్ ప్రతిభ నుంచి ఒక చిరు కానుక. రైట్. సో ఇప్పుడు మనోజ్ కుమార్ తన యొక్క మనోగతాన్ని మనతో పంచుకుంటాడు. Manoj Kumar.
My name is K Manoj Kumar. I'm studying 10th class in ZPH IBM. నేను ప్రతిభ ట్యూషన్లో 9th క్లాస్లో చేరాను. అప్పుడు నాకు మ్యాథ్స్ అంటే కొద్దిగా భయం ఉండేది. తర్వాత మ్యాథ్స్ ఈజీగా సార్ లాజిక్స్తో చెప్పారు. సమ్మర్ క్యాంప్లో కూడా జాయిన్ అయ్యాను. సార్ ఇంకా 10th class సబ్జెక్ట్ని 10th class మ్యాథ్స్ని కూడా లాజిక్స్తో చెప్పారు. దానివల్ల నాకు చాలా ఇంకా ఈజీ అయింది 10th class maths. దానివల్ల నేను 10thలో 545 మార్క్స్ స్కోర్ చేయగలిగాను సార్ సపోర్ట్ వల్ల. నేను ZP IBM school first కూడా వచ్చాను. సార్ చాలా ఈజీ లాజిక్స్తో మ్యాథ్స్ చెప్తారు. అన్ని సబ్జెక్టులు కూడా చెప్తారు సారు. ఈపీడబ్ల్యూ ఇస్తారు. PRATHIBHA LOGICS app కూడా ఉంది, దాంట్లో వీడియో లెసన్స్ కూడా చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఆఫ్లైన్లో సార్ అవైలబుల్గా ఉంటారు, ఆన్లైన్లో కూడా సార్ అవైలబుల్గా ఉంటారు. సార్ సపోర్ట్ వల్లే నేను 545 మార్క్స్ గెయిన్ చేయగలిగాను. సార్ 32 years teaching experience గలవారు. సీనియర్ ఫ్యాకల్టీస్ వచ్చి మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు పాలిటెక్నిక్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది. ట్రిపుల్ IT seat కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రతిభా ట్యూషన్లో జాయిన్ అవడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉండిద్ది. సార్ మంచి లాజిక్స్ చెప్తారు. CBSE text book మారుతుంది కాబట్టి మీరు జాయిన్ అవడం వల్ల మీకు సార్ లాజిక్స్ చెప్తారు. వాటికి కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించాలని జూనియర్స్ని కోరుకుంటున్నాను. సార్కి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు VANKA Haribabu sir గారికి రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. Thank you.
2024 SSC public పరీక్షల్లో ప్రతిభ ట్యూషన్ నుంచి హాజరైనటువంటి ఒక 95 మంది విద్యార్థులు ప్రతిభ ట్యూటోరియల్స్లో 10th class సంబంధించి కోచింగ్ తీసుకున్నారు. వీళ్ళలో ఫస్ట్ 5 ర్యాంక్స్ సాధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చిన్న చిరు సత్కారం. దీంట్లో 577 మార్కులతో మొదటి స్థానాన్ని సాధించిన బి ఉషారాణికి ప్రథమ బహుమతి. B Usharani 577 marks for SSC public ఎగ్జామ్స్లో. ఓకే ఉషారాణి, కంగ్రాచులేషన్స్ అమ్మా. ఉషారాణి కంగ్రాచులేషన్స్ తల్లి, ఇలాగే సాధించాలి. ఓకే, నెక్స్ట్ 568 మార్కులు, 568 మార్క్స్తో సెకండ్ ప్రైజ్ సాధించి సెకండ్ ప్రతిభ ట్యుటోరియల్స్లో 2024 ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి వి స్వాతి సెకండ్ ప్రైజ్ సాధించింది. ఈ అమ్మాయి కూడా అప్రిసియేషన్. 551 మార్క్స్తో సెయింట్ జేవియర్ స్కూల్లో చదివింది. ఈ పాప డిఏవి స్కూల్లో చదివింది. తను 559 మార్కులు, 559 మార్క్స్తో ట్యూషన్ థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి మాధురికి ఒక చిన్న అప్రిసియేషన్. రైట్. అలాగే 545 మార్క్స్ సాధించిన కె మనోజ్ కుమార్, ఇబ్రహీంపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి వచ్చాడు, స్కూల్ ఫస్ట్, అలాగే ట్యూషన్లో ఫోర్త్ ర్యాంక్ సాధించాడు. సో మనోజ్ కుమార్ కూడా చిన్న అప్రిసియేషన్. ఎస్. అట్లాగే ట్యూషన్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించి 541 మార్క్స్తో tuition fifth rank Sri Teja from DAV school, మన ప్రతిభ ట్యూటోరియల్స్లో మొదటిలో ఫస్ట్లో అడ్మిషన్ అయినటువంటి విద్యార్థి. సో వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం విందాం. సో అతను కూడా చిన్న అప్రిసియేషన్. 541. ఓకే, వెరీ గుడ్ నాన్న. సో ఇందాక ఇబ్రహీంపట్నం మండల జడ్పీ హై స్కూల్స్లో, జిల్లా పరిషత్ హై స్కూల్స్లో స్కూల్ మండలం ఫస్ట్ వచ్చి అలాగే ట్యూషన్ ఫస్ట్ వచ్చినటువంటి ఉషారాణి అభిప్రాయాన్ని మీరు విన్నారు. ఇప్పుడు ట్యూషన్ సెకండ్ వచ్చినటువంటి వి స్వాతి యొక్క అభిప్రాయాన్ని ఇప్పుడు ఆమె మాటలోనే.
I am Swati. I am from DAV school. I am studying in Pratibha Tutorials since starting from my schooling of 10th class. ఇక్కడ మ్యాథ్స్ లాజిక్స్ బాగా చెప్తారు. మ్యాథ్స్ అనే కాదు, ఇంకా అన్ని సబ్జెక్ట్స్ బాగా చెప్తారు. మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా అన్నీ సార్ క్లియర్ చేస్తారు. ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి సపరేట్ ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీ వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లాంగ్వేజెస్ అయితే సారే మొత్తం అన్ని క్లియర్గా చెప్తారు. మ్యాథ్స్ ఇక్కడ బాగా చెప్తారు. మ్యాథ్స్లో ఎటువంటి డౌట్ ఉన్నా అది సార్ క్లియర్ చేస్తారు. ఇంకా ఇక్కడ ఈపీడబ్ల్యూ వర్క్ జరిగింది, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వర్క్ అనే వర్క్ ఒక ప్రోగ్రామ్ జరిగిద్ది ఇక్కడ. ఇందులో మనకి అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఎవ్రీ సబ్జెక్ట్లో ఉండి ఇస్తారు. అవే మనకి ఎగ్జామ్లో కూడా వస్తాయి. సార్ మనకి బాగా హెల్ప్ చేస్తారు ఎగ్జామ్లో మంచి మార్క్స్ రావడానికి. నాకు 568 మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు సార్ చాలా హెల్ప్ చేశారు, చాలా సపోర్ట్గా ఉన్నారు.
సార్ పెట్టిన ప్రోగ్రామ్స్ ద్వారానే నేను ఇన్ని మార్క్స్ గెయిన్ చేయగలిగాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వంకా హరిబాబు సార్కి మరియు ప్రతిభ ఇన్స్టిట్యూషన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ట్యూషన్ థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి మాధురి యొక్క అభిప్రాయాన్ని తన మాటల్లోనే.
My name is Madhuri. నేను సీనియర్ స్కూల్లో చదువుకున్నాను. 10th public ఎగ్జామ్స్లో నాకు 559 మార్క్స్ వచ్చాయి. ఫస్ట్ ఈ ట్యూషన్లో జాయిన్ అయినప్పుడు మ్యాథ్స్ అంటే చాలా భయం ఉండేది. అసలు 90+ మార్క్స్ అన్న వస్తాయో లేదో అనుకున్నాను. మ్యాథ్స్లో 93 మార్క్స్ వచ్చాయి. సార్ షార్ట్ స్టిక్స్తో లాజిక్స్తో చెప్తారు కాబట్టి అందరికీ ఈజీగా అర్థమైద్ది. సో మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ సార్ క్లియర్ చేస్తారు. Sir 32 years experienced person కాబట్టి మీకు కూడా ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తారు. వచ్చే సంవత్సరం సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి అందరూ తొందరగా ప్రతిభ ట్యూషన్లో జాయిన్ అవ్వండి. సార్ లాజిక్స్తో చెప్పడం వల్ల ఈజీగా అర్థమవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతిభ ఇన్స్టిట్యూషన్కి, వెంకహర్బాబు సార్కి చాలా thanks.
541 మార్క్స్తో ట్యూషన్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించినటువంటి శ్రీతేజ యొక్క అభిప్రాయాన్ని తన మాటల్లోనే.
నేను బి శ్రీతేజని. నాకు 10thలో 541 వచ్చినాయి. ట్యూషన్ 5th rank వచ్చాను నేను. ఇదంతా నేను ప్రతిభ ట్యూషన్స్కి నేను ఇదంతా డెడికేట్ చేస్తున్నాను. ప్రతిభ లేకపోయింటే నాకు ఇన్ని మార్క్స్ వచ్చేవి కావు. సార్ చెప్పిన లాజిక్స్, షార్ట్ ట్రిక్స్ వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. ఓన్లీ మ్యాథ్స్ అనే కావు, అన్ని సబ్జెక్ట్స్ కూడా సార్ చెప్తారు. సార్తో పాటు సీనియర్ ఫ్యాకల్టీ కూడా వచ్చి చెప్తారు ఇక్కడ. వాళ్ళ వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. సార్ ఓన్లీ నార్మల్ 10th కాకుండా మిగిలిన సమ్మర్ క్యాంప్, సిఓ బ్యాచెస్ ఇవన్నీ పెడతారు. అందులో జాయిన్ అయితే ఇంకా ఇంకా బాగా మనం నేర్చుకోవచ్చు. అండ్ నాకు ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్లో కూడా సీట్ వచ్చినాయి. ఇదంతా ప్రతిభ వల్లే. Thank you sir for giving this opportunity.
So ఇదండి 2024 ప్రతిభ ప్రభంజనం. సో 577 మార్కులతో ఇబ్రహీంపట్నం మండలంలో మండల ఫస్ట్ మార్కు ప్రభుత్వ స్కూల్స్ నుంచి విద్యార్థుల నుంచి కూడా సాధించగలిగాం. సో బెస్ట్ మార్కులతో 100% పాస్ పర్సంటేజ్తో 2024 10th class public పరీక్షల్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం. అట్లాగే తర్వాత summer camp, next polytechnic APRJC coachings అట్లా జరిగినాయి. నెక్స్ట్ 2025 అంటే 2025లో 10th public పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థులకు మేము అడ్మిషన్స్ అయితే స్టార్ట్ చేశాం. రేపు 10వ తారీఖు, జూన్ 10వ తారీఖు నుంచి ఫస్ట్ బ్యాచ్కి అడ్మిషన్లు జరుగుతున్నాయి. సో ఇప్పుడు 10th క్లాస్కి వచ్చేటువంటి విద్యార్థులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ మారిపోయినండి. వీళ్ళు చదివిన టెక్స్ట్ బుక్స్ కాదు, సిబిఎస్ఈ సంబంధించిన సిలబస్ని 2 సెమిస్టర్లు 2 టెక్స్ట్ బుక్స్ చదవాలి. ఈ 2 టెక్స్ట్ బుక్లో వీళ్ళకి మ్యాథమెటిక్స్, అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సోషల్ అన్నీ, అలాగే లాంగ్వేజ్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని సబ్జెక్ట్స్లో సూపర్గా కోచింగ్ జరుగుతుంది. ప్రతిభలో చదవటం అంటే ఇంకొక స్కూల్లో చదువుతున్నట్టే. అట్లాగే దాదాపుగా 9,000 రూపాయలు విలువైనటువంటి రికార్డెడ్ వీడియో లెసన్స్ కూడా పిల్లలకి మనం PRATHIBHA LOGICS అనేటువంటి యాప్ని మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుద్ది. ఇక్కడ ఎవరైతే ఆఫ్లైన్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది. చూశారుగా మా పిల్లల యొక్క అభిప్రాయాలు, వాళ్ళ మనోగతాలు. చక్కటి కోచింగ్, చక్కటి ప్లానింగ్, ఒక స్కూల్లో కూడా ఇంత చేయరు అన్నంతగా మనం వర్క్ చేస్తాం. సో అడ్మిషన్ కొరకు వెంటనే సంప్రదించండి. నా ఫోన్ నెంబర్లు 9885580812, 9885580812. PRATHIBHA LOGICS యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి ఫోన్ యొక్క గూగుల్ ప్లే స్టోర్ నుంచి. అలాగే PRATHIBHA LOGICS అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Subscribe Pratibha Logics.
Subscribe Pratibha Logics.
Subscribe Pratibha Logics.
Subscribe Pratibha Logics.